ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 523వ నామం స్వాభావ్య. అంటే స్వభావంగా, అంటే తన నుండే పుట్టింది సృష్టి అంతా కూడా తన నుండే పుట్టింది. దాన్నే ప్రకృతి అంటారు. బయటికి నామరూపాలతో వచ్చిన సృష్టిని ఏమంటారంటే ప్రకృతి అంటారు. ఆ ప్రకృతి అంతా కూడా స్వామి నుండే బయటకు వచ్చింది. మరి ఆ ప్రకృతి పరమాత్మ నుండి పుడుతోంది, మళ్ళా కొన్ని రోజులు అలా ఉంటుంది, మళ్ళీ తర్వాత ఆయనలోకే లీనమైపోతుంది. అంటే సృష్టి ఆయనలో నుండే వస్తుంది, ఆయనే స్థితికారకుడు, మళ్ళీ ఆయనే లయకారకుడు కూడా, ఆయనలోకే వెళ్ళిపోతుంది. ఇలా పుట్టిన ప్రకృతి ఎలా సృష్టి పుట్టడం కానీ మరి స్థితి కానీ లయం కానీ దేని మీద ఆధారపడి జరుగుతుంది అంటే కాలం మీద ఆధారపడి జరుగుతుంది. అదే కాలంగా వ్యక్తమవుతుందన్నమాట. జీవుల్లో మరి ఈ ప్రకృతే వాళ్ళ వాళ్ళ స్వభావాలుగా పనిచేస్తూ ఉంటుంది. ఆ స్వభావాలు ఎవరి స్వభావాలు వాళ్ళకు ఉంటాయి కదా. మరి వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి, ఎందుకు ఉంటాయి అంటే వాళ్ళ వాళ్ళ యొక్క సుకృత దుష్కృతాలను బట్టి వాళ్ళ స్వభావాలు ఉంటాయి. మరి సుకృత దుష్కృతాలను బట్టి ఉంటాయి కదా, ఇంకా మనం చేసేదేముంది, నా స్వభావం అంతే అని మొండిగా అనేవాళ్ళు కూడా ఉంటారు. అవన్నీ అంతకు ముందు చేసుకున్న దాన్ని బట్టే వస్తాయి అంటారు కదా, ఇంకా మనం చేసేది ఏముంది అంటారు. కానీ మనం చేయాల్సింది ఎంతో ఉంది. ఎందుకంటే ఆ స్వభావాన్ని మంచిగా మార్చుకోవటం అనేది మన చేతిలోనే ఉంది. ఎందుకంటే శరీరాన్ని భగవంతుడు ఇచ్చింది ఆయన్ని స్తోత్రం చేయటానికి, ఆయన్ని దర్శనం చేయటానికి, ఆయన్ని మనసులో నింపుకోవటానికి, బుద్ధిగా జ్ఞానంతో నడుచుకోవటానికి అన్నిటినీ ఇచ్చాడు. మరి అటువంటి పరమాత్మను మనం మరి మర్చిపోతే ఎలా? నాకేమీ దేవుడు ఇవ్వలేదు అంటాడు. దేవుడు ఇచ్చిన వాటిని తెలుసుకోలేని అజ్ఞానంలో మనం ఉన్నాము అంటే ఇంకా వాడిని ఎవ్వడు బాగు చేయలేడు. వాడికి కొంత శరీరంలో కొంత భాగానికి కొంత తేడా వస్తే అప్పుడు తెలుస్తుంది దేవుడు ఎంత ఇచ్చాడో, ఏమి ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడు, ఏం చెయ్యాలి ఇచ్చిన వాటితో అనేది అప్పుడు జ్ఞానోదయం అయ్యేటట్టు చేస్తాడు. ఎప్పుడైనా భగవంతుడు ఊరుకోడు. ఎందుకంటే ఏమీ తెలియని బిడ్డకి అన్నీ తెలియచేయాలనే తల్లి ప్రయత్నిస్తుంది, తండ్రి ఆరాటపడతాడు. వాళ్ళకి తెలియజేసి వాళ్ళని ప్రయోజకుల్ని చెయ్యాలనే తల్లిదండ్రుల ఆరాటం ఎలా ఉంటుందో అలాగే పరమాత్మ వాళ్ళని మరి మంచి మార్గంలోకి తిప్పి అన్నిటినీ తెలియజేసి జ్ఞాన మార్గంలో నడపాలని ఆయన అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అందుకే ఆయన కూడా సామదాన భేద దండోపాయాలని అది అనేక రకాలుగా అనేక రూపాల్లో ఇప్పుడు నచ్చ చెప్పారనుకోండి, ఎవరన్నా ఇది మంచిది కాదు ఇది మంచిది అని చెప్పారనుకోండి, వాడు నిర్లక్ష్యంగా ఊరుకుంటే తర్వాత ఏం చేస్తారు, గట్టిగా వార్నింగ్ ఇస్తారు. ఆ తర్వాత ఇంకా గట్టిగా, ఆ తర్వాత దండం అంటే పెద్ద దెబ్బ కొట్టినట్టే భగవంతుడు ఒక దెబ్బ కొట్టి వాళ్ళని మార్గంలోకి తీసుకొస్తాడు. అప్పుడు చచ్చినట్టు వస్తారు. ఈ దెబ్బ తినాల్సిన అవసరం ఏముంది? అన్నీ ఇచ్చిన భగవంతుని ఆశ్రయిస్తే చాలు కదా. మనం చక్కగా పరమాత్మకి ఆనందాన్ని కలిగిస్తే ఆ పరమాత్మ అన్నీ నేనే ఇస్తాను, ఎప్పుడు ఏది ఇవ్వాలో అది నేను ఇస్తాను, నేనే చూసుకుంటాను, ఏ కష్టము ఏ బాధ లేకుండా యోగక్షేమాలన్నీ నేనే చూసుకుంటానని ప్రత్యక్షంగా పరమాత్మే చెప్పినప్పుడు ఆయన్ని ఆశ్రయించితే అన్నీ ఆనందాలే, అన్నీ భోగాలే. అంటే వచ్చేటువంటి ఆనందం కావాలనుకుని అసలైన ఆనందాన్ని వదులుకుని క్షణికానందాల కోసం పాకులాడుతూ జీవుడు ఆరాటపడుతూ అనేక బాధల్ని పడుతూ ఉంటాడు. దాన్ని పొందటానికి బాధే, అనుభవించటానికి బాధే, ఆ తర్వాత పోతేను బాధే. ప్రతి క్షణం బాధపడుతూ ఉంటాడు. ఆనందం అనుకుంటాడు, కష్టపడతాడు, శ్రమ పడతాడు, దాని మీదే మనసు పెట్టుకుంటాడు, ఎప్పుడూ బాధే. అదేంటి అనుకున్నది లభిస్తే బాధ ఎందుకుంటుంది అనిపిస్తుంది కదా. మరి అనుకున్నది లభించినా అది ఎవరు తీసుకెళ్ళిపోతారు, ఎవరు చూస్తే ఎవరు అడుగుతారు, మరి చెప్పకపోతే మనకున్నది తెలియదు అనే బాధ, చెబితే అడుగుతారేమో అని బాధ, మళ్ళీ పాడైపోతుందేమో అని బాధ, అనుక్షణం బాధ వెన్నంటే ఉంటుంది. అందుకే పరమాత్మ చెప్పాడు, ఒక్క కోరిక మీరు కోరుకున్నారంటే ఒక్క సుఖం ఉంటుంది, 99 కష్టాలు ఉంటాయి. ఆ 99 కష్టాలకు మీరు సిద్ధమైతే ఆ కోరిక కోరుకోండి అంటాడు. నిజంగా ఇది గనక మన మనస్సుకి దృఢంగా పడితే అసలు ఆ కోరిక కోరుకుంటామా? ఒక్క సుఖం కోసం 99 కష్టాలు ఎవడు పడతాడు? అసలు కష్టాలు కోరుకుంటారా ఎవరైనా?
అని మనకి పరమాత్మ చెప్పిన దాన్ని మనం అర్థం చేసుకుని కోరిక కోరకుండా పరమాత్మనే కోరుకుంటే చాలు. ఆయన్ని కోరుకుంటే అన్నీ సుఖాలే, ఆనందాలే. నేను భగవంతుణ్ణే కోరుకున్నాను, భగవంతుణ్ణే నేను నమ్ముకున్నాను, నాకు అన్నీ కష్టాలే అంటారు. కష్టాలంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి కష్టాలు? భగవంతుడు ఇచ్చేవి కాదు కదా. ఆ భగవంతుడు ఇవ్వట్లా. నువ్వు అంతకు ముందు బురదలో పొల్లాడి వచ్చావు. ఇప్పుడు నేను బాగుండాలి అంటే ఎలా బాగుంటావు? నువ్వు చక్కని నది దగ్గరకు వచ్చినా ఆ నదిలో దిగి ఆ బురదంతా కడుక్కుంటే ఆ కంపు పోతుంది కానీ, ఆ మలినాలన్నీ పోతాయి. కానీ నేను నది దగ్గరే ఉన్నాను, నాకు శుభ్రంగా లేదు, కంపు కొడుతుంది, బురదగా ఉందంటే మరి బురదగానే ఉంటుంది. బురదలో పొల్లాడినోడు బురద వండుకొని బురదగా లేక ఎలా ఉంటాడు? ఆ నదిలో దిగి చక్కగా ప్రక్షాళన చేసుకుంటే స్వచ్ఛంగా చక్కగా హాయిగా ఉంటాడు. అందరికీ కూడా వాడిని చూస్తే హాయిగా ఆనందంగా ఉంటుంది. అలా ఆ విధంగా పరమాత్మని ఆశ్రయించి ఆయన్ని శరణు వేడుకుంటే ఆయన ప్రక్షాళన చేస్తూ ఉంటాడు. మరి చేస్తూ ఉన్నప్పుడు మరి ఎక్కడ ఏం చెయ్య ప్రక్షాళన అంటే మనం చేసుకున్నటువంటి పాప పుణ్యాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ ఎవరి వంతు వాళ్ళే అనుభవించాలి. కానీ పరమాత్మ అనుభవించేటప్పుడు ఆయన్ని ఆశ్రయిస్తే చెయ్యి పట్టుకుని తేలిగ్గా దాటిస్తాడు. ఒక దాటలేని దాన్ని దగ్గర మనం నుంచున్నాం, దాంట్లో మునిగిపోతాము, భయం వేస్తుంది, దాటలేము. అదే అమ్మో నాన్నో చెయ్యి పట్టుకుని చెరో చెయ్యి పట్టుకుంటే అలాగ్గా దాటేస్తాం. అలాగే వాళ్ళని దగ్గర పెట్టుకుని వాళ్ళని ఆశ్రయించి వాళ్ళ దగ్గరగా ఉన్నట్టయితే వాళ్ళు అలాగ్గా వాటిని దాటిస్తూ ఉంటారు, ఆనందాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. ఎంత ఆనందం! అమ్మ నాన్న చెయ్యి పట్టుకుని అలా దాటేశారనుకోండి, అబ్బబ్బబ్బా ఎంత ఆనందమో ఆ బిడ్డకి, కేరింతలు కొడుతుంది, నేనే దాటేశాను అనుకుంటుంది. అనుకుని ఆనందంతో కేరింతలు కొడితే ఆ కేరింతలు చూసి తల్లిదండ్రులు మురిసిపోతారు. అట్లాగే తన భక్తుడు అలా ఆనందంలో కేరింతలు కొడితే పరమాత్ముడు చూసి ఆనందిస్తాడు. అలా మరి స్వభావంగా ఆయన నుండే సృష్టి వస్తోంది, స్థితి ఆయనే చేస్తున్నాడు, మళ్ళా లయము ఆయనే చేసుకుంటున్నాడు. ఇదంతా కాలానికి మరి లొంగి ఉంటుంది. కాలాన్ని బట్టి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ కాలస్వరూపుడు ఎవరు? మళ్ళీ పరమాత్మే. ఈ జీవులు ఎన్ని జీవులుగా వ్యక్తమైన, ఇన్ని వస్తువులుగా వ్యక్తమైన ఉన్నదెవరు? ఒక్కడే. లోపల అవ్యక్తంగా ఉన్నది ఒక్కడే. ఆ ఒక్కడు ఎలా ఉన్నాడు? అందరు జీవులు ఉన్నారు కదా, అన్ని రకాలుగా ఉంటారు కదా, ఎట్లా ఒక్కడని ఎలా చెప్తాము అంటే, మరి అందరూ నేను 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 అని అంటున్నారు కదా, ఎవరన్నా నువ్వు అంటున్నారా? అంటలా. అందరూ నేను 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 అని అంటున్నారు. ఆ నేను అనే ప్రజ్ఞగా అందరిలోనూ పరమాత్మ చక్కగా ఉండి అందరినీ నడిపిస్తూ ఉంటాడు. ఆ పరమాత్మ అలా నడిపిస్తూ అందరిలో తానే నిండి ఉన్నాడు. అలా మరి ఎవరి స్వభావాలు వేరువేరుగా ఉన్నాయి కదా అంటే, ఈ స్వభావాల వెనుక ఉన్నది పరమాత్మే. ఆ స్వభావాన్ని వ్యక్తం చేసి మరి ఆ స్వభావం మరి స్వభావాన్ని బట్టి నడవాలి కదా. ఆ నడిచే శక్తిని సామర్థ్యాన్ని ఇచ్చేది కూడా పరమాత్మే. ఆ నారాయణుడే లోపల ఉండి వాళ్ళ యొక్క అందరిలో ఉన్నది అన్ని స్వభావాలు ఎవరి వాళ్ళకు ఉన్నా అందరి స్వభావాల్లోనూ కలిసి లోపల ఒకే స్వభావంగా ఉండేది నారాయణుడే. అట్లా ఆ దాన్నే ప్రకృతి అంటారు. అటువంటి ప్రకృతే తన స్వభావంగా కలిగినటువంటి నారాయణుడు ప్రకృతి అందు స్వభావం అనే పేరుతో మనకి తెలియబడుతున్నాడు గనక స్వాభావ్య అన్నారు. అటువంటి స్వాభావ్య అయినటువంటి స్వామి ఎలా స్వయంగా సంపూర్ణమైన స్వరూపం కలిగిన స్వామి అంటే ఎప్పుడూ సంపూర్ణంగానే అంతటా నిండి ఉంటాడు. అది ఆత్మల సముదాయం, అందరిలోనూ ఆత్మస్వరూపంగా ఉంటాడు కదా. ఆ అందరి ఆత్మల స్వరూపమే సముదాయమే ఆయన. తనని ఆశ్రయించే విధంగా ప్రభువుగా ఉంటాడు. ఆయనే ఆ దైవం. అందుకనే ఆయన్ని స్వాభావ్య అన్నారని శంకరుల వారు అన్నారు, పరాశరులు అన్నారు. మరి స్వతంత్రుడు, ఆయన ఇష్టం వచ్చినట్లు ఆయన చేయగలడు. ఆయన సంకల్ప మాత్రంగా సిద్ధించగలదు ఏదైనా. జ్ఞానుల్ని రక్షిస్తూ ఉంటాడు.
అజ్ఞానుల్ని శిక్షణతో దారిలోకి తీసుకొస్తూ ఉంటాడు. అటువంటి స్వభావం కలిగిన స్వామి గనక స్వాభావ్య అన్నారు. అలా తత్వజ్ఞులు స్వామిని ఓం స్వాభావ్యాయ నమః అని ప్రార్థిస్తూ ఉన్నారు. అటువంటి స్వాభావ్య అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మాలోని స్వభావం చక్కని నిర్మలమైన జ్ఞాన స్వభావంగా మార్చి ఆ జ్ఞాన మార్గంలో నడిపించి మమ్మల్ని అనుగ్రహించి మరి పరమ జ్ఞానాన్ని ప్రసాదించి మమ్మల్ని మీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.